హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? నేను కూడా అయితే బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలనే ఒక కాన్సెప్ట్ అయితే నేను దేవుని ప్రార్థిస్తున్నా. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సందేశం ఏంటంటే, ఆరోగ్యంతో పాటు ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి ఆహార పదార్థం. గత వీడియోలో చెప్పిన రీతిగా తాటి చెట్టు వల్ల 808 ప్రయోజనాలు ఉంటే, ఆ తాటి చెట్టు నుంచి వచ్చే ఒక మధురమైన ఫలం నుండి ఏర్పడే ఒక తేగ వల్ల ఉపయోగాలు ఏంటి, తేగ తినడం అంటే తేగ తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటన్నది మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకీ తేగ అనేది మనం ఏ కాలంలో దాన్ని నాటాలి, నాటిన తర్వాత ఆ తేగ పరిపక్వత చెంది ఏ సమయానికైతే మనకు వస్తుందనే విషయాన్ని అయితే మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ తేగల గురించి పూర్తి వీడియోని మీకు అందిస్తున్నా. దయచేసి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇది తేగల పాత్ర అంటే చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది తాటి చెట్టు నుండి విడుదలైనటువంటి ముంజికాయం ముదిరిపోయి తాటి టెంకాయ కింద తయారవుతూ ఉంటుంది. తాటికాయగా మలిచిన తర్వాత తాటి చెట్టు నుంచి కింద పడిపోయిన తర్వాత ఈ తాటికాయ అనేది విడిపోతూ ఉంటుంది. టెంక, ఆ టెంకను తీసుకొచ్చి అంటే ఆ విధంగా విడిపోయిన ఆ టెంకలు మొత్తం కూడా తీసుకొచ్చి ఇదిగో ఈ విధంగా ఇక్కడ పాత్ర వేస్తాం, అంటే మట్టితో కలిపి పాత్ర కింద వేస్తూ ఉంటారు. దీనికి ఒక తేగల నిర్వాహకులు కూడా మన దగ్గర ఉన్నారు. వారి యొక్క కష్టం ఏమిటి, వారు ఏ విధంగా ఈ పాత్రను వేశారు, దీనివల్ల వాళ్ళ యొక్క ఆదాయం ఏ విధంగా ఉందన్న విషయాన్ని కూడా అయితే ఈ వీడియోలో చేస్తున్నా. వారిని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు విషయానికి వస్తే చూస్తున్నారుగా, ఇదంతా తేగల పాత్ర. హాయ్ ఫ్రెండ్స్, మరి నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇంతకీ ఈరోజు వ్లాగ్ ఏంటంటే తాటి చెట్టు నుండి కలిగే ప్రయోజనాలు ఏంటన్నది గత వీడియోలో అయితే మీకు తెలియజేశాను. ఈ వీడియోలో ఆ తాటి చెట్టు నుండి వచ్చే ఒక తేగ, తాటి టెంక నుంచి తయారైనటువంటి తేగ యొక్క విశేషాలు అలాగే ప్రయోజనాలు ఏంటన్నది మీకు ఈ వీడియో రూపంలో చేస్తున్నాను. ఇంతకీ బందరు లడ్డుకు ఫేమస్ బందర్, కాకినాడ కాజాకు ఫేమస్, నూజివీడు మామిడి పండ్లకు ఫేమస్. అదేవిధంగా ఈ తేగలు వేగవాడ తేగలు, తేగలకు వేగవాడ ఫేమస్. వాస్తవానికి వేగవాడలో తేగలు తింటే అదొక మధురమైన అనుభూతి అంటే కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే వేగవాడ తేగలకు ఒక ప్రత్యేకత కలిగి ఉంది. ఏ ఒక్క గొప్ప ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా వారి యొక్క అవసరతలు ఏంటి అని అడిగితే మాకు వేగవాడ తేగలు తెచ్చిపెట్టండి రెండు కట్టలు అని చెప్పి అంటారు. ఎందుకంటే అక్కడ యొక్క మట్టి మహిమయో లేకపోతే అక్కడ తాటి చెట్టు యొక్క ప్రభావమో తెలియదు, కానీ తేగలకు ప్రత్యేకమైన స్థానం వేగవాడ గ్రామానికి అయితే చెందింది. ఇంతకీ ఈ ఏగవాడ గ్రామం అనేది ఎక్కడుందన్న విషయాన్ని మీకు తెలియాలి కదా. ఏలూరు జిల్లా, ప్రస్తుత ఏలూరు జిల్లాలో జంగారెడ్డిగూడెం వచ్చే ప్రాంతంలో, అంటే ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం వచ్చే దారిలో అయితే ఈ ఏగవాడ గ్రామం అయితే ఉంటుంది. చూడండి, తేగల్ని మనం ఏ విధంగా కాల్చారు, ఏ విధంగా మనకి అందిస్తున్నారు అన్న విషయాన్ని కూడా మీకు అయితే స్పష్టంగా చూపిస్తాను, చూడండి. చూడండి, చూస్తున్నారుగా, ఈ విధంగా పాత్ర వేసిన తేగలను అయితే అవి పరిపక్వత చెంది తినడానికి వచ్చినప్పుడు ఈ పైన చూసారా ఏ విధంగా అయితే మొక్కలు ఈ మొలకలు వచ్చినాయో, ఈ మొలకలు వచ్చిన ప్రదేశాన్ని బట్టి మనం తేగ తయారైందని అంచనాకు రావడం. అదిగో చూస్తున్నారు కదా మీరు, తేగలను ఏ విధంగా అయితే పీకుతున్నారు. తేగల యొక్క మట్టి భాగంలో ఉండే స్వరూపాన్ని మీకు పూర్తిగా చూపిస్తున్నాను. ఇవి పీకిన తేగలు. ఇవి తాటి టెంకలుగా పాత్ర వేసిన మొదలుకొని దాదాపుగా సుమారు 2 నెలల 15 రోజుల కాలం ఇది భూమిలో ఉండి ఈ తేగగా రూపం దాల్చుతూ ఉంటుంది. ఈ తేగలు మానవుని యొక్క శరీరానికి చాలా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతుంటాయి. ఎందుకంటే దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది. ఇది తీసుకోవడం వల్ల శరీరానికి మంచి ఆరోగ్యం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ తేగలో ఉన్నటువంటి పీచు పదార్థం కూడా జీర్ణక్రియ అంటే ఆహారము జీర్ణం అవడానికి అవకాశం కలిగి ఉంటుంది ఈ తేగలు తినడం వల్ల. చాలామందికి తేగలు తినడం అంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటారు. అలా పీకిన తేగలు చూడండి, ఇలాగా డబ్బాల్లో పెట్టి ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ తేగలను ఈ విధంగా డబ్బాలలో పెట్టి ఆ డబ్బాలను ఇలా తిరిగేసి దానిపై నిప్పులు కుంపట అంటే ఆ చూస్తున్న పామై కమ్మలు ఆ డబ్బాల మీద పెట్టి అంటి ఇచ్చి బాగా కాగనిచ్చిన తర్వాత ఇలాగా లేపుతూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్.
చాలామంది అనుకుంటారు తేగలే కదా తేగలు అని చాలా చులకనగా మాట్లాడతారు. కానీ ఒక తేగను మనకి తినడానికి అందించే అవస్థలు అంటే ఒక తేగ తీసుకుని మనం తినడానికి చాలా సులువుగా ఉంటాం. కానీ ఆ తేగను మనం తినడానికి గల రూపుమాపడానికి పడే ఈ తేగల నిర్వాహకుల యొక్క కష్టాలు మీరు చూస్తున్నారుగా. ముందుగా పాత్ర వేసి పాత్రను పీకి ఆ పాత్రలో పీకింది ఈ డబ్బాల్లో పెట్టి,
డబ్బులు పెడతాం, కట్ చేయాలి, కత్తితో కట్ చేయాలి.
అదే ముందుగా పీకిన తేగలను ఏం చేస్తూ ఉంటారంటే కత్తితో ఈ విధంగా పీకిన తేగలను చూస్తున్నారుగా, ఆ విధంగా కట్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా కట్ చేసిన తర్వాత దాన్ని ఒక కట్ట కింద కట్టడం జరుగుతూ ఉంటుంది.
కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే డబ్బుల్లో పెట్టు.
అది చూసారు కదా, ముందుగా పీకిన తేగలను అలాగా కత్తితో కట్ చేసుకుని ఆ కట్ చేసుకున్న తేగలను వచ్చేసి డబ్బాల్లో ఈ విధంగా పీస్ ఉంటుంది. ఈ పీసుని ఆ డబ్బాల్లో పెట్టి ఈ పీసును చూసారా, ఈ పీసుని ఈ డబ్బాల్లో పేర్చి చూసారుగా, కనిపిస్తుందిగా పీసు. ఆ డబ్బాల్లో పేర్చి ఆ పీసు పైన ఈ తేగలను కూడా పెట్టడం వల్ల ఈ తేగలో పెట్టిన డబ్బాలను బోర్లా పెట్టి ఆ తేగల పైన కమ్మలు వేసి కాలుస్తూ ఉంటారు. కాల్చిన తర్వాత అవి బాగా ఉడికిన తర్వాత మనకు తేగగా బయటకు వస్తూ ఉంటుంది. ఇది చాలా శ్రమతో కూడుకున్న విషయం, చాలా శ్రమతో
గుడ్డు సేకరణ.
పడిన యొక్క వ్యవహారం. ఎందుకంటే ఒక శ్రమే కాదు, ఆర్థికంగా కూడా చాలా పెట్టుబడి అయితే పెట్టవలసిన పరిస్థితి. ఎందుకంటే మనం చాలా సులువుగా మాట్లాడుతుంటాం, తేగలే కదా, తాటి టెంకల నుంచి తయారయ్యే తేగలుగా మనం అంటాం. కాకపోతే ఈ తేగలను, ఆ తాటి టెంకలను వేరు వేరు ప్రాంతాల నుంచి ట్రాక్టర్ల మీద లేదా వివిధ ఆటోల మీద, వివిధ రకాలైన వాహనాల మీద తీసుకొచ్చి ఇక్కడ పాత్ర వేయడానికి చాలా ఆర్థికంగా కూడినటువంటి పరిస్థితులు. చూస్తున్నారు కదా, తేగలను ఏ విధంగా అయితే కాల్చారో మీకు రియల్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది అందులోనూ వేగవాడ తేగలంటేనే చాలా ఫేమస్. వేగవాడ తేగలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే రావడం జరిగింది. గతంలో మీకు చెప్పాను కదా, నూజివీడు ప్రాంతం అంటేనే మామిడి పండ్లకు ఫేమస్, బందరు ప్రాంతం అంటేనే బందర్ లడ్డు ఫేమస్, కాకినాడ ప్రాంతం అంటేనే కాకినాడ కాజాకు ఫేమస్. అదే తరహాలో వేగవాడ అంటేనే తేగలకు ప్రత్యేకమైన అవకాశం ఉన్నారు కదా. మరి ఈ తేగల యొక్క పరిస్థితి, ఇంత శ్రమతో కూడుకున్న దగ్గర మొదలుకొని ఈ తేగలు మనకు అందించడానికి ఆ నిర్వాహకులు అనేకమైన వ్యయ ప్రయాసాలతో కూడుకొని ఉంటారు. దీనివల్ల తేగలే కదా మీకు ఉత్తూరుకుని వస్తున్నాయి అని కూడా చాలా సులకనగా మాట్లాడతారు. కొంతమంది ఈ తేగలు తినడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే చాలామంది కూడా ఈ తేగలు తినడానికి ఇష్టపడరు. ఎందుకంటే తేగలు చాలా చులకంగా చూడడం. కాకపోతే తేగలు తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయో దాన్ని కూడా మీకు వివరిస్తాను చూడండి ఫ్రెండ్స్. తేగల్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. సి విటమిన్తో పాటు ఆరోగ్య ప్రయోజనాలు అంటే జీర్ణక్రియ త్వరగా జీర్ణం అంటే అరగని ఆహారం తీసుకున్నా కూడా ఈ తేగలు తినడం వల్ల జీర్ణ ప్రక్రియ అయితే సక్రమంగా జరిగి ఆ ఆహారం త్వరగా జీర్ణం అవడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా మెదడులో చురుకుదనం రావడానికి కూడా ఈ తేగలు బాగా ఉపయోగపడుతున్నాయని మనకి డాక్టర్స్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. చూస్తున్నారుగా, ఈ మొలకరాని అంటే మొలకొచ్చినవి కాకుండా మీరు దూరంగా చూస్తుంటే మొలకరాని ఉన్నాయి చూసారా, అవి ఇంకా తేగగా మలవలేదనమాట. అంటే ఇంకా తేగ అనేది తయారవనే ప్రదేశం అది. అంటే ఇది ముందుకు వేసారు, ముందుకు వేయబట్టి తేగ తయారైంది. దానికి ఇంకా రోజులు పూర్తి అవ్వలేదు కాబట్టి తేగలుగా తయారవలేదని ఇక్కడ మన నిర్వాహకులు చెప్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ మీరు కొన్ని బుర్ర టెంకలను చూస్తున్నాం. ఇవైతే తేగ కింద అవ్వలేదు. ఈ తేగ కింద అవని ఇటువంటి చూస్తున్నారుగా, ఇవన్నీ కూడా తేగల కింద మలచని. ఈ తేగల కింద మలచనాట్లను ఏం చేస్తారంటే ఇదిగో ఈ విధంగా బుర్ర గుంజులని నరుకుతూ ఉంటారు. ఈ విధంగా బద్దలు కొట్టి లోపల ఒక పదార్థం అయితే ఉంటుంది, చాలా మధురంగా ఉంటుంది. దాన్ని కూడా ఒకసారి మీకు చూపిస్తున్నా చూడండి. చూడండి, అది దీన్ని బుర్రగుంజ అంటారు. ఈ బుర్రగుంజ అనేది చాలా అమృతంగా ఉంటుంది, తినడానికి చాలా తీయగా ఉంటుంది. చూడండి, ఇది ఒకసారి ఇప్పటి వరకు మీరు తినకపోతే తింటా ఉంటే చాలా అమృతంగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే మరి ఈ బుర్రగుంజని తింటున్నాను. చిన్నప్పుడు చాలా చాలా తాటి చెట్ల చుట్టూ తిరుగుతూ ఇటువంటి బుర్రగుంజుల కోసం అయితే చాలా ప్రయాసపడేవాళ్ళం. ఎన్ని ప్రయాసాలు పడినా కూడా ఒకటి రెండు బుర్రగుంజలు దొరికేపాటికి మా ప్రయాస అంతా మర్చిపోయి ఈ తినడంలో చాలా ఆనందాన్ని సంతోషాన్ని అయితే పొందేవాళ్ళం ఫ్రెండ్స్. అసలు ఈ తేగలు పాత్ర వేయడం దగ్గర నుండి పాత్ర తీసే వరకు ఆ నిర్వహణ అయితే అడిగి మనం తెలుసుకుందాం వారి యొక్క మాటల్లో.
అసలు ఈ తేగలు అంటే ఈ టెంకలు తీసుకొచ్చి పాత్ర వేయడానికి ఎంత వ్యయ ప్రయాసాలు కూడుకుంటారు, వేసిన తర్వాత ఎన్ని రోజులకి తేగ కింద ప్రక్రియ మొదలవుతుంది, మీరు పెట్టుబడి మీ అమ్మకం ద్వారా ప్రజల యొక్క స్పందన ఏ విధంగా ఉంది, మీ మాటల్లో చెప్పాలని కోరుతున్నాను.
ఇది ఆగస్టులో.
మీ పేరు చెప్పండి.
నా పేరు సీను. తేగలు అయితే ఆగస్టులో వేస్తాం. అది ట్యాంకులో వర్షాకాలం, రెండు వర్షాకాలంలో తోలుకొస్తాం. తాటలు కిరాలు పెట్టుకొని, కూలీలు పెట్టుకొని, మేము, మా భార్య, మా నాన్నగారు, అలాగా మొత్తం మా ఫ్యామిలీ, అలాగే మా జత కూలీల్ని అలా పెట్టుకొని టాటర్లు కిరాయి ఇచ్చుకుంటా తోలుకొచ్చుకుంటాం. వర్షాకాలంలో తోలుకొచ్చుకుంటే అది ఆగస్ట్ అనమాట. ఆగస్ట్ తోలుకొచ్చుకుని పాత్రలు వేసుకుంటాం. అలాగే సైట్లు ఎవరైనా బతినాడుకొని ఎంతో కొంత కిరాయి ఇచ్చి దీన్ని కూడా సెట్లు వేసుకుంటాం. ఒక 40,000 ఖర్చు అవుద్ది. ఇవన్నీ బాగుండి సరిగ్గా ములిసి మన అదృష్టం బాగుండి అన్నీ ములితే ఒక 60,000, ఒక 70,000 చేతికి వస్తాయి. మన ఖర్చులు పోనం. లేదు మన దగ్గర మన అదృష్టం బాగోక మొలవకపోతే ఆ ఉన్న కిరాయిలు కూడా రావు, ఆ డబ్బులు కూడా రావు. కిరాయి రాకుండా చేసేది ఉంది. అది ఈ సంవత్సరం పోయినాయి అనుకున్నాం చాలా మట్టుకి. అలాగే ప్రస్తుతానికి కిరాయిలు అయితే వచ్చినాయి, లాభాలు ఏమి రాలేదు కానీ కిరాయి అయితే వచ్చింది. కట్ట 20, కట్ట 50, కట్టకి 22, కట్టకి 4, కట్టకి 5 అంటారు. చాలా సులభంగా చేస్తారు. మా కష్టం ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు వచ్చిన కష్టం మామూలుగా అయితే మామూలు వాళ్ళు అయితే ఈ పని చేయలేరు. మాకు అలవాటు అయిపోయి ఏదో తాతల కాంచి వచ్చింది కాబట్టి ఇక అలవాటు అయిపోయి చేస్తాం, లేదా చేయలేరు ఎవరు. ఇప్పుడు మా అదిలో అయితే
చూసారు కదా, మరి ఆయన యొక్క స్పందన అయితే చెప్పారు శ్రీను గారు. మేమైతే ఇది వర్షాకాలంలో స్టార్ట్ చేస్తాం. వర్షాకాలం అంటే దాదాపుగా ఆగస్టు నెలలో ప్రారంభమవుతుంది ఈ దినచర్య.
ఆగస్టు ఫస్ట్
ఆగస్టు మొదట కొని జూలై ఆఖరి వరకు కూడా తాటి టెంకల్లో వేరు వేరు ప్రాంతాల్లో ట్రాక్టర్ల ద్వారా, వాహనాల ద్వారా తీసుకొచ్చి ఇక్కడ వేరే సైట్ను కూడా మళ్ళీ లీజుకు తీసుకుని వేరే అంటే చాలా దూరం వెళ్తారంట.
జూలై పందిరి
ఇక్కడ ఏజెన్సీ ప్రాంతం అయినట్టు పందిరిమామిడిగూడెం, బుట్టాయిగూడెం, ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఈ తాటి టెంకలు తీసుకురావడానికి వెళ్తారు. అయితే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కూడా చెప్తున్నారు ఇక్కడ. ఖర్చుతో కూడా అంటే కిరాయిలు, ట్రాక్టర్లు, మళ్ళీ కూలీలు, వాళ్ళకు వగైరా వగైరా ఏది ఏమైనా 40,000 రూపాయల వరకు వీళ్ళు పెట్టుబడి పెట్టి 3 నెలల్లో ప్రయాస పడితేనే తప్ప ఇది తేగగా మనకు.
3,000 రూపాయలు ట్రాక్టర్
ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తేగలు కొనేటప్పుడు చాలా మంది
మళ్ళీ మళ్ళీ 3 నెలలు, మళ్ళీ 3 నెలలు కష్టపడుతుంది కానీ మళ్ళీ ఆ డబ్బులు అమౌంట్ మన చేతికి రాదు.
రాదు అంటున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏది ఏమైనా ఇటువంటి వ్యాపారస్తులను మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇది ఒక షాప్లోకి వెళ్ళామంటే ఏదో ఒక ఐటెం అడిగితే ఫిక్స్డ్ రేట్ అని బట్టి మాట్లాడుకుంటూ తెచ్చేసుకుంటాం. కానీ ఈ విధంగా రోడ్డు పక్కన పెట్టి అమ్మే ఈ తేగలనగా చిన్న చిన్న వ్యాపారుల దగ్గరే మనం బేరంలు ఆడుతూ ఉంటాం. దయచేసి ఇటువంటి చిన్న వ్యాపారస్తులను మనం ప్రోత్సహించి మరింత ప్రకృతి సిద్ధమైనటువంటి ఫలాలను మనం అందించడానికి వారికి చేయూతను అందించాలని అందరూ కూడా సహకరించాలని, ఏ విధంగా కూడా కించపరచకుండా వారిని మనోధైర్యాన్ని మనం అభినందిస్తూ ముందుకు కొనసాగాలని కోరుతున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు
ఇంతకీ తేగ యొక్క రుచి ఏ విధంగా ఉందో అది కూడా మీకు చూపిస్తాను, చూడండి.
అంతే.
కనపడుతున్నా చూసారు కదా, దీన్ని తేగ అంటారు. ఈ విధంగా కాలిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని అయితే మనం ఇప్పుడు తినే ప్రక్రియ అయితే చేస్తున్నాం. తొక్క తీసాను, ఇప్పుడే కాల్చారు, వేడి వేడిగా ఉంది, చాలా వేడిగా. అసలే వేగివాడ తేగలంటేనే పెద్ద ఫేమస్.
కొంచెం చల్లారితే ఇంకా బాగుంటాయండి.
అది చెప్తున్నారుగా, చల్లారని కొద్దీ తేగల యొక్క రుచి అయితే టేస్ట్ బాగా ఉంటుందని చెప్పి అంటున్నారు.
రుచి పెరిగిద్ది. వేడివేడిగా తినేవాళ్ళు కూడా ఇష్టపడతారు కొంతమంది. కొంచెం వేడివేడిగా బాగా అలా అయితే కొంచెం
చిన్నప్పుడు ఎక్కువగా మేము తేగలు తినేవాళ్ళం. ఈ అంటే సుబ్బారాయుడు షష్ఠి, ఆంజనేయ స్వామి తీర్థం ఆ మొదలుకునే ప్రాంతాల్లో తేగలు ఎక్కువ రావడం. ఈ తేగ ఇది స్వరూపం అనమాట. దీన్ని ఈ పై పైన ముసుకుంటారు, దీన్ని ముసుగు తీసేయాలి.
ఇది కూడా బాగుంటుంది.
ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ముసుగులోదే ఇది తీసుకున్నప్పుడు తిన్నప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం. అలానే ఇప్పుడు తింటలేదు అనుకోండి, ఇప్పుడు తింటున్నాం. ఈ తేగ నెలకి రెండు బద్దలు గడ తీసినప్పుడు మధ్యలో చందమామ ఉంటుంది.
చందమామ
ఇది చాలా ఫేమస్. ఈ చందమామ కోసం మేము చాలా అల్లరి చేసేవాళ్ళం. మా ఇంట్లో ఫ్యామిలీస్ పిల్లలు ఎక్కువ ఉంటే చందమామ నాకు కావాలి నాకు కావాలని నాకు కావాలి నాకు కావాలని దెబ్బలాడుకునే సందర్భంలోని దీన్ని చందమామ అంటారు.
దెబ్బలు దెబ్బలు
ఈ చందమామ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. ఇది చందమామ అయిపోయిన తర్వాత చాలామంది చివరికి నవ్వుతూనే ఉంటారు, ఎందుకంటే దీని యొక్క తీపి టేస్టే వేరే ఉంటుంది.
అది తార్చి.
చూసారుగా, ఇది తేగ యొక్క స్వరూపం. ఈ తేగలోనే ఎక్కువగా పీచు పదార్థం ఉంటుంది. పీచు పదార్థం అనేది మానవుని యొక్క శరీరానికి చాలా చాలా ప్రత్యేకమైన స్థానం కలిగి ఉన్నది. ఇందులోనే సి విటమిన్, ఫైబరు, మానవుని శరీరానికి కావాల్సినటువంటి ఫైబరు, సి విటమిన్, మానవుని మెదడుకి మేధో సంపత్తి కలిగినటువంటి జ్ఞానాన్ని కలగజేసే గల ప్రోటీన్స్ ఈ తేగలు అధికంగా ఉన్నాయని మనకి డాక్టర్లు, సైంటిస్టులు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏది ఏమైనా సరే ఈ తేగలు అనేది చాలా ఇష్టం. తేగల గురించి తెలియని వాడు దాని యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుని తేగలు తింటే తమ యొక్క శరీరానికి మంచి ఆరోగ్యం చేకూరుతుందని తెలియజేస్తూ ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ ఉంటా. Take care, bye friends.